చరిత్రలో ఈరోజుకి స్వాగతం. ఈరోజు ఫిబ్రవరి 18న కొన్ని విప్లవాత్మక సంఘటనలు ప్రపంచాన్ని శాశ్వతంగా మార్చాయి. కాలం గుండా ఒక చిన్న ప్రయాణం చేద్దాం. మన మొదటి అడుగు 1930కి తీసుకెళ్తుంది. ఆ సమయంలో యువ ఖగోళ శాస్త్రవేత్త క్లైడ్ టోంబాగ్ లోవెల్ అబ్జర్వేటరీలో టెలిస్కోప్ ద్వారా పరిశీలించి ప్లూటోను కనుగొన్నాడు. దశాబ్దాలుగా ప్లూటో 9వ గ్రహం. 2006 వరకు దానిని వివాదాస్పదంగా మరగుజ్జు గ్రహంగా తగ్గించారు. కానీ మనం దానిని ఏమని పిలిచినా ప్లూటో మన సౌర వ్యవస్థలో ఒక మనోహరమైన భాగంగానే ఉంది. తరువాత Mark Twain Adventures of Huckleberry Finn విడుదల చేసిన 1885కి తిరిగి వెళ్దాం. ఈ నవల సమాజాన్ని సవాలు చేసింది, జాత్యహంకారాన్ని ప్రస్తావించింది మరియు అమెరికా యొక్క అత్యంత ముఖ్యమైన సాహిత్య రచనలలో ఒకటిగా మారింది. కొందరు దీనిని గ్రేట్ అమెరికన్ నవల అని కూడా పిలుస్తారు. మీరు దీన్ని చదివారా? ఇప్పుడు 1898 వరకు వేగాన్ని పెంచుకుందాం. ఆ సమయంలోనే దిగ్గజ ఫెరారీ బ్రాండ్ వెనుక ఉన్న వ్యక్తి EnzoFerrari జన్మించాడు. రేస్ ట్రాక్ల నుండి లగ్జరీ కార్ల వరకు ఫెరారీ వేగం, ఆవిష్కరణ మరియు శైలికి ప్రపంచ చిహ్నంగా మారింది. మీరు ఏదైనా ఫెరారీ మోడల్ను కలిగి ఉండగలిగితే అది ఏది అవుతుంది? రేసింగ్ గురించి చెప్పాలంటే 1898లో ప్రపంచం ఒక లెజెండ్ను కోల్పోయింది. NASCAR యొక్క గొప్ప డ్రైవర్లలో ఒకరైన DaleEarnhardt సీనియర్ డేటోనా 500 వద్ద జరిగిన ప్రమాదంలో విషాదకరంగా మరణించాడు. అతని వారసత్వం కొనసాగుతుంది మరియు అతని నంబర్ 3 మోటార్స్పోర్ట్స్లో ఒక చిహ్నంగా మిగిలిపోయింది. చివరగా యోకో ఓనోకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. 1933లో జన్మించిన ఆమె జాన్ లెన్నాన్ భార్య మాత్రమే కాదు, ఆమె ఒక అవాంట్గార్డ్ కళాకారిణి, శాంతి కార్యకర్త మరియు సంగీత విద్వాంసురాలు. మీరు ఆమెను ఇష్టపడినా లేదా ది బీటిల్స్పై ఆమె ప్రభావాన్ని చర్చించినా, ఆమె చరిత్రలో తనదైన ముద్ర వేసింది. మరియు అది చరిత్రలో ఫిబ్రవరి 18. ప్లూటో ఆవిష్కరణ నుండి సాహిత్య కళాఖండాలు, ఫెరారీ మరియు పురాణ వ్యక్తుల వరకు ఈ రోజు అన్నీ చూసింది. నేటి చరిత్ర నుండి మీకు ఇష్టమైన సంఘటన ఏమిటి? వ్యాఖ్యలలో మాకు తెలియజేయండి. మరిన్ని రోజువారీ చరిత్ర బైట్ల కోసం లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.